గుడ్ ఈవినింగ్ అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసేసి morning six thirty to eight thirty అనమాట. పిల్లలకి స్నాక్స్ కోసం అని చెప్పేసి స్వీట్ పొటాటోస్ బాయిల్ చేస్తున్నాను అనమాట. సో వాటిని మనం కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం బెల్లం వేసి ఒక వన్ విజిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇక్కడ చట్నీ కోసం అని చెప్పేసి పల్లీలు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేశాను. తర్వాత దాని పక్కన వెంటనే రైస్ పెట్టేసుకున్నాను. ఈ పల్లీలలో ఇప్పుడు కొంచెం జీలకర్ర, కరివేపాకు, మిక్సీ పట్టేటప్పుడు ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. లడ్డూస్ ప్రిపేర్ చేయాలని చెప్పేసి బెల్లం తెప్పించాను అనమాట. అది అక్కడే ఉండిపోయింది నైట్. సో మార్నింగ్ అయితే దాన్ని తీసేసి సర్ది జార్లో పెట్టేశాను. సో ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే ఆకుకూర చేస్తున్నాను. నైటే దాంట్లో ఉన్న వేస్ట్ అంతా తీసేసి కడిగి పక్కన పెట్టేసుకున్నాను. మార్నింగ్ అయితే ఇప్పుడు కట్ చేసేసి పోపు అయితే వేసేసాను అనమాట. దీన్ని బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అనమాట. సో ఇక్కడ పిండి అయితే సాల్ట్ వేసేసి మొత్తం కూడా కలుపుతున్నాను. మా వారు దోశలు వేసేస్తారు. సో ఇక్కడ చట్నీ అయితే మిక్సీ పట్టేసేసి స్వీట్ పొటాటోస్ బాయిల్ అయిపోయాయి. వాటిని ఇంకా స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇక్కడ మొత్తం కూడా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాం. బాయ్. సబ్స్క్రైబ్.